హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఈ పాటికి నిద్రలోకి జారుకుంటూ ఉంటారు కదా. మెలకువగా ఉంటే వీడియోని లైక్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పెట్టడం అయితే కొంచెం కాదు, చాలా చాలా లేట్ అయిపోయింది. రేపైతే మాకు కేదారేశ్వరి వ్రతం కదండి. ఇంకా ఆ పనులు, ఇంకా సాయంత్రం తులసమ్మ దగ్గర దీపాలు వెలిగించుకుని పూజ అయితే చేసుకున్నాను కదా. ఇంకా అంతా ఎక్కడివక్కడ చక్కబెట్టుకునే టైంకి నాకు ఈ టైం పట్టిందనమాట. పూజ అయితే చాలా చాలా బాగా జరిగిందండి. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత తులసమ్మ పూజ అయితే చేసుకున్నాను. ఇంకా కృష్ణ భగవానుడిని తులసమ్మ దగ్గర పెట్టుకొని ఇద్దరికీ కలిపి పూజ అయితే చేసుకున్నాను. చాలా చాలా బాగా జరిగింది. పూజ అయిపోయిన తర్వాత అలా చూస్తూ కూర్చుండిపోయాను అనమాట తులసమ్మ దగ్గరే. తులసమ్మ దగ్గర కృష్ణ భగవానుని ప్రతిమను పెట్టుకుని ఇద్దరికీ కలిపి పూజ చేయడం చాలా చాలా బాగా అనిపించింది. ఇంకా అటుకులు, బెల్లం, పరమాన్నం నైవేద్యంగా పెట్టి పూజ అయితే చేసుకున్నాను. బయట పూజ అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చి కార్తీక పురాణం చదువుకుని తులసమ్మ దగ్గర పెట్టిన ప్రసాదాన్ని అయితే తిన్నాను. ఓం శ్రీ వాసుదేవాయ నమః.